హాయ్ అండి అందరికీ. ఫస్ట్ అయితే అందరికీ thanks చెప్పాలి, ఎందుకంటే మీరు బాగా సపోర్ట్ చేస్తున్నారండి. మీ సపోర్ట్ వల్ల ఈరోజు ఆన్లైన్ ఆర్డర్స్ కానీ ఏవైనా కానీ మంచిగా వస్తున్నాయి అన్నమాట. సో డైలీ అయితే ఇట్లా మూటలు అయితే తెప్పించినాం, ఇందాక చూసినారు కదా. సో ఈరోజు అయితే 7 మూటలు వచ్చినాయి. సో ఇదైతే daily wear collection, new collection. ఏది కూడా స్టాక్ ఉండదండి, ఎందుకంటే డైలీ కూడా అప్డేట్స్ ఇస్తూ ఉన్నాం కదా. సో ఇదైతే ఈరోజు 7 బేల్స్ అనమాట తెప్పించాము. సో ఇంకా ఏంటి అంటే మాకు ఇంకా ఇప్పుడు మళ్ళీ వచ్చాయి, మళ్ళీ 2 రోజులు ఇంకా కొత్త స్టాక్ కూడా వస్తుంది. సో డైలీ అయితే న్యూ ఐటమ్, న్యూ డిజైన్స్ అనమాట. సో ఇవన్నీ daily wear collection. So once again మీ అందరికీ చాలా thank you, ఎందుకంటే చాలా సపోర్టివ్గా మాకు నిలుస్తున్నారు అండ్ సపోర్ట్ ఇస్తున్నారు కూడా. సో ఇంకా మీ సపోర్ట్ కావాలండి, ఎందుకంటే డైలీ మీ అందరి కోసం కొత్త డిజైన్స్ మేము అన్నీ అప్డేట్ ఇస్తున్నాం కాబట్టి. సో thank you అండి so much, thank you so much. So daily వేర్లో ఈరోజు కలెక్షన్ చూద్దాము. సో డిఫరెంట్ ఫ్లోరల్ కాన్సెప్ట్ అనమాట. సో ఇందులో టోటల్ 8 కలర్స్ అండి. 8 కలర్స్ అనేది కామన్ అనమాట. 8 కూడా బ్యూటిఫుల్ ఉంటుంది, ఎందుకంటే క్వాలిటీ georgette క్వాలిటీ కాబట్టి. సో అందరికీ డెఫినెట్గా నచ్చుతుంది, అంత బాగుంటుంది అనమాట. క్వాలిటీ బ్యూటిఫుల్ ఉంటుంది శారీ. సో మీకు ఎవరికైనా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి, ఎందుకంటే ప్రతి కలర్ కూడా సూపర్ ఉంది. సో కలర్ చార్ట్ కూడా చాలా బ్యూటిఫుల్ ఉంటుంది, ఎందుకంటే జార్జెట్లో ఈ టైప్ ఆఫ్ క్వాలిటీ ఆల్రెడీ చాలామంది ఎక్స్పీరియన్స్ చేశారు. సో నేను మళ్ళీ క్వాలిటీ గురించి చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే రివ్యూస్ మాకు అంత బాగా ఇస్తున్నారు కాబట్టి. సో మీకు నచ్చితే ఈ డిజైన్ స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేస్తే మీకు కలర్స్ ఆ సెట్లో ఆ డిజైన్లో కలర్స్ ఏముంటాయో అవి మేము మళ్ళీ మీకు రిటర్న్ పెడతామన్నమాట. సో ఇదైతే next design, spray design type అయితే సూపర్ బ్యూటిఫుల్ ఉందన్నమాట. టోటల్లీ ఇందులో కూడా 8 కలర్స్ అండి. ప్రతి దాంట్లో కూడా 8 colours, 8 piece, different designs, so different model కూడా ఇది. సో ఎంత బాగుందంటే క్వాలిటీ, సో నేను చెప్పక్కర్లేదు. సో ప్రతి క్వాలిటీ కూడా మీరు ఆల్రెడీ చూసే ఉంటారు, ఎందుకంటే georgette క్వాలిటీ కాబట్టి డైలీ వేర్లో పూనం శారీస్ అని కూడా అంటారు. సో మన దగ్గర అయితే georgette అనమాట. ఇది డిజైన్ చూసారా ఎంత సూపర్ సాఫ్ట్ అండ్ సూపర్ ఉందో, అంత బాగుందన్నమాట. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ ఉంది క్వాలిటీ. సో డిజైన్ కూడా అంత బాగుందో అసలు. డైలీ వేర్లో ఈ టైప్ ఆఫ్ డిజైన్స్ రావడమే కొంచెం రేర్ అనమాట. సో మన దగ్గర అయితే ఇలాంటి డిజైన్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ప్రతి కలర్ కూడా క్లాస్ ఉందన్నమాట. First of all so beautiful ఉంటుంది కలర్ చార్ట్ కూడా. సో ఇందులో pista green, light baby pink, wine, అసలు కలర్స్ అన్నీ చూసారు ఎంత బాగుందో. వైలెట్ బిస్కెట్ కలర్ చార్ట్ తోటి. సో ప్రతిదీ కూడా డిఫరెంట్ మోడల్ అండి. డైలీ వేర్లో ఈ కలెక్షన్ అయితే చాలా రేరు. సో డెఫినెట్గా మీ అందరికీ నచ్చుతుంది. Soft quality georgette cloth. So beautiful colour chart అండి. ఇందులో కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి, కలర్ చార్ట్ కూడా బాగుంటుంది. చూసారు కదా, డిఫరెంట్ స్ప్రే డిజైన్ టైప్ ఉందన్నమాట. సో ఎస్పెషల్లీ దీంట్లో కూడా ప్రతిదీ కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ఉందండి. క్వాలిటీ కూడా సూపర్ ఉంది. నెక్స్ట్ డిజైన్ అనమాట. సో ఇవన్నీ కూడా డిజైన్స్ జస్ట్ బేల్స్ ఓపెన్ చేసేసి ఈరోజు కొత్త కలెక్షన్ అనమాట ఇది. సో ఇదైతే దీనికి చాలా రకాలు పెట్టుకోవచ్చు, ఏ లీఫ్ అనుకుంటే ఆ లీఫ్ పెట్టేసుకోండి మీరే పేర్లు. సో ఆప్షన్ అయితే నేను మీకే ఇచ్చేస్తున్నాను. సో 8 పీస్ 8 కలర్స్ అండి. ఇందులో కూడా బ్యూటిఫుల్ ఉంటుంది క్వాలిటీ. సో నా క్వాలిటీ గురించి కానీ మళ్ళీ శారీ అంటే స్మూత్నెస్ గురించి కానీ నేను చెప్పక్కర్లేదు, ఎందుకంటే అందరూ కూడా ఎక్స్పీరియన్స్ చేశారు. సో georgette sarees అనగానే చాలామందికి ఐడియా ఉంది, కొంతమందికి ఐడియా లేకపోవచ్చు. అందుకనే నేను క్వాలిటీ సాఫ్ట్ ఉంటుంది సో అట్లా చెప్తున్నాను అనమాట. సో ఇదైతే డిఫరెంట్ ఫ్లవర్ కాన్సెప్ట్ అండి. సో ప్రతి కలర్ కూడా క్లాసీగా ఉంది అండ్ బ్యూటిఫుల్ ఉంది. స్ప్రే డిజైన్, సో అది కూడా ఫ్లవర్ కాన్సెప్ట్లో డిఫరెంట్ ఉంది, చాలా అంటే చాలా డిఫరెంట్ ఉంది item first of all. So ఇదైతే ఎల్లో, పింక్, పిస్తా గ్రీన్, బ్లూ సూపర్ ఉందన్నమాట. ప్రతి కలర్ కూడా చాలా బాగుంది, ఎందుకంటే ఇది డైలీ వేర్లో ఈ టైప్ ఆఫ్ డిజైన్స్ రావండి, రేర్ అనమాట. సో ఇప్పుడు మన దగ్గర చాలా వరకు మీరు మేబీ చూడని డిజైన్స్ కూడా చూసి ఉండొచ్చు. సో నేను చెప్పా కదా, మా దగ్గర జరిగేది ఏంటంటే మేము అమ్మాక దానికి పేర్లు పెడతారు, సో అదనమాట. సో ఇదైతే రోజ్ ఏదో అంటారు కదా, పుష్పం విచ్చక ముందు ఉంటుంది మొగ్గ అలా అంటారు. సో ఇదైతే బ్యూటిఫుల్ ఉంది. Classy colour chart and dark colour chart అనమాట. ప్రతిదీ కూడా కలర్ పైన కాంట్రాస్ట్ కలర్ తోటి ఈ డిజైన్ అనేది ఇస్తాడు. సో ఇందులో కూడా 8 అండి రొటీన్. నేను ప్రతిసారి 8 8 అని చెప్తుంటే మీకు కూడా రొటీన్ అనిపిస్తుందేమో. సో ఎందుకంటే నేను చెప్పాలి, ఎందుకంటే కొంతమంది అనుకుంటారు కదా 4 వస్తాయేమో 5 వస్తాయేమో, కాదండి చూస్తేనే తెలుస్తుంది 8 పీస్ అని ఆల్రెడీ. సో 8 కూడా డిఫరెంట్ కలర్ చార్ట్, డిఫరెంట్గా ఉంటుంది మోడల్. డైలీ వేర్లో చాలా సూపర్ ఉంటుంది. వెయిట్లెస్ georgette క్వాలిటీ కాబట్టి అందరూ నచ్చుతారు. ప్రతిదీ కూడా బాగుంది. కలర్ పైన ఫ్లవర్ అనేది కాంట్రాస్ట్ ఇచ్చాడు. సో అదే colour combination design అది. సో ప్రతిదీ కూడా సూపర్ ఉంది. ప్రతిదీ కూడా డార్క్ చార్ట్ అనమాట. ఇది న్యూ డిజైన్స్ కాబట్టి మీరైతే మిస్ చేసుకోవద్దు. డైలీ వేర్లో న్యూ డిజైన్స్ ఇవన్నీ. ఇదైతే చాలా క్లాసీ ఉంది, సూపర్ ఉంది అసలు ఐటెం అయితే. ఎంత బాగుందో తెలుసా, అంత బాగుంది. ఎందుకంటే ఫ్లోరల్ కాన్సెప్ట్ కాబట్టి అందరికీ నచ్చుతుంది. అండ్ బార్డర్ డిజైన్ కానీ అండ్ శారీ మిడిల్లో ఇచ్చిన డిజైన్ కానీ బ్యూటిఫుల్ ఉందండి. సో ఇందులో టోటలీ 6 కలర్స్ ఉన్నాయి, 6 కూడా బ్యూటిఫుల్ ఉన్నాయి. సో నేను అందులో వచ్చినవన్నీ కొన్ని 8 వస్తాయి, కొన్ని 6 వస్తాయని చెప్పాను. సో ఇదైతే 6 పీస్ చార్ట్ అనమాట. 6 పీస్ కూడా సూపర్ ఉంది, ఎల్లో, పింక్, బ్లూ అట్లా అనమాట. సో ఇది కొంచెం డిఫరెంట్ అండి. సో దీనికి ఏం పేరు పెట్టాలా అని కూడా అర్థం కావట్లేదు, ఎందుకంటే అది కొంచెం డిఫరెంట్గా ఇచ్చాడు. అది ఏంటనేది నాకు కూడా కొంచెం కన్ఫ్యూజ్ ఉందన్నమాట, దానికి ఏం పేరు పెట్టాలనేసి. సో మీరే ఏదైనా పేరు పెట్టేసి కామెంట్ చేయండి. సో మధ్యలో హార్ట్ సింబల్ టైప్ కూడా ఇచ్చిండు. సో పైన ఏదేదో లీఫ్ సంథింగ్ ఏదో డిజైన్ అది. సో బట్ చూడడానికైతే చాలా కలర్ఫుల్గా చాలా అంటే చాలా నీట్గా బాగుంది. సో కలర్స్ అన్నీ కూడా డార్క్ ఇచ్చాడు. సో ఇదేంటో నాకైతే తెలీదు. సో నెక్స్ట్ వీడియోలో కనుక తెలిస్తే నేనే చెప్తాను. ఆలోపు మీ సైడ్ ఏమన్నా ఇది ట్రెండింగ్ డిజైన్ అయితే సో మీరే కామెంట్ చేసేయండి. నేను కూడా చూడాలి మరి ఈ డిజైన్కి ఏం పేరు పెడతారా అని మా సైడ్ వాళ్ళు. సో నేనైతే వెయిటింగ్. సో మీరు చెప్పినా పర్లేదు, అదే పేరు పెట్టేస్తాము మేము అదే శారీస్కి. సో టోటల్లీ ఇది కూడా డార్క్ చార్ట్ అండి, dark colour chart, beautiful colour chart తోటి అండ్ బ్యూటిఫుల్ డిజైన్ తోటి ఇదైతే సూపర్ ఉంది. సో మిస్ చేసుకోవద్దండి, ఎందుకంటే ప్రతి కలర్ కూడా బాగుంది కదా. సో కలర్ కూడా చాలా నీట్గా అంటే డిజైన్ కూడా చాలా బాగా ఇచ్చాడు. ఇది అంటే ప్రతి దానిపైన కూడా కొంచెం కాంట్రాస్ట్ కలర్ తోటి డిజైన్ ఇవ్వడం వల్ల దూరం నుంచి చూసినా కూడా కనిపిస్తుంది. సో అందుకని చెప్తున్నాను అనమాట. సో నెక్స్ట్ కలర్స్ చూసేసేయండి. ప్రతి కలర్ పైన కూడా దానికి కాంట్రాస్ట్ కలర్లో ఆ బుట్టి అనేది ఇచ్చాడు. సో అక్కడక్కడ హార్ట్ సింబల్ ఉంది. సో అది లీఫీ టైప్ ఉంది సంథింగ్. దీనికి ఏం డిజైన్ పేరు పెట్టాలో సో నాకైతే తెలీదు. సో మీరే కామెంట్ చేసేసేయండి. సో నేను వెయిట్ చేస్తాను మీ కామెంట్ కోసం. బ్యూటిఫుల్ ఉంది శారీ డిజైన్ అయితే. సో కొంచెం డిఫరెంట్ అయినా పర్లేదు, అందుకే మీకు అర్థం కావడం కోసమని జూమ్ చేసి కూడా చూపిస్తున్నాం ఇక్కడ. సో డిజైన్ అయితే బాగుందండి, పిచ్చిగా అయితే లేదు, బ్యూటిఫుల్ ఉంది. సో నెక్స్ట్ డిజైన్ అయితే చూపిస్తాం. ఇదైతే చామంతి పూలు అనుకోవచ్చు, లేదంటే మధ్యలో ఇంకంతేలే చామంతి లాగానే ఉంది అది, చామంతి. ఓకే, చామంతి పూలు సంథింగ్ ఏదైనా పెట్టుకోవచ్చు అనమాట పేర్లు. అండ్ ఏవేవో రకరకాలండి డైలీ వేర్లో ఓ 100 పేర్లు పెట్టారనమాట. సో అది వీటికి నేనే పెట్టేసా చామంతి పూలు, ఎందుకంటే చూడగానే అదే గుర్తొస్తుంది ఎవరికైనా సరే. సో ఇదైతే beautiful quality and beautiful colour chart తోటి వస్తుంది. ఇంకా చెప్పాలి అంటే మీకు ఇంకా మన కలెక్షన్స్ నచ్చి మీరైతే డెఫినెట్గా మిస్ చేసుకోవద్దు. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మీరు మా నెంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. మా నెంబర్స్ అంటే స్క్రీన్ షాట్ తీసుకొని నెంబర్స్కి వాట్సాప్ చేస్తే మీకు అక్కడ డీటెయిల్స్ చెప్తారు. సో ఇదండి ఈరోజు డైలీ వేర్ కలెక్షన్. సో మరిన్ని కలెక్షన్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you so much.